విషయంలో వైద్య అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ అన్నారు నర్సరావుపేట ప్రభుత్వ ఆకస్మికంగా తనిఖీ చేసి సీజనల్ వ్యాధులపై సిబ్బంది తీరును పరిశీలించారు జ్వరంతో బాధపడుతున్న ఆసుపత్రిలో చేరిన వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు పరీక్షల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు గత మూడు నెలలుగా డెంగ్యూ మలేరియా లాంటి వ్యాధులపై అప్రమత్తంగా ఉన్నామని వైద్య సేవలు అందించడంలో ఎలాంటి నిర్లక్ష్యానికి తావు లేకుండా పనిచేస్తున్నట్లు వైద్యులు వివరించారు వర్షాల కారణంగా వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆస్పత్రి సూపరింటెంట్ ఆర్ఎం ఆస్పత్రి సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ చదరవాడ అరవింద్ బాబు సూచించారు ఇవాళ నర్సాపేట వందపడగల హాస్పిటల్లో డిస్టిక్ హాస్పిటల్లో మేము అందరం రావడం జరిగింది మరి ఇవాళ చూస్తే వైరల్ ఫీవర్స్ సీజనల్ వ్యాధులన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ దాదాపు పన్నెండు కేసులు ఫీవర్తో అడ్మిట్ అవ్వడం జరిగింది ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్ అదే విధంగా రక్త పరీక్ష చేసిన తర్వాత నమూనాల్లో మరి మలేరియా కానీ డెంగ్యూ కానీ లక్షణాలు ఏం కనపడలేదు కాబట్టి వీరందరూ కూడా పేషెంట్లు బాగానే ఉన్నారు మరి డాక్టర్లు సూపర్నెంట్ గారు ఆర్డీఓ ఆర్ఎం గారు గారు అదేవిధంగా ఇప్పుడు మనతో పాటు ఆర్డీఓ గారు రావడం జరిగింది మరి పేద ప్రజలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బతికేవాళ్ళు కాబట్టి గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ వాతావరణం మారినప్పుడు వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి అదేవిధంగా మీరు గమనించారు రెండు నెలల క్రితం కూడా డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది టాప్ డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్టాప్ మలేరియా చేసాము స్టాప్ డెంగ్యూ చేయడం ఇవన్నీ చేయడం జరిగింది మరి వాళ్ళు అనుకోని రీతిలో మరి సీజన్ వ్యాధులు వైరల్ ఫీవర్ రావడం జరిగింది మరి కూడా శ్రద్ధ వహించి వాళ్ళకి అండగా ఉన్నారు అదేవిధంగా హాస్పిటల్లోనే లభ్యం అవుతాయి కాబట్టి మందులు కూడా జాగ్రత్త ఏమని చెప్పాము ఎవరైతే ఫీవర్ ఎక్కువ ఉంటే వాళ్ళని అడ్మిట్ చేసుకొని చల్లని పెట్టమని చెప్పడం జరిగింది సీజన్ వ్యాధులు ఎక్కువ కాకుండా జాగ్రత్త వహించమని మరి హాస్పిటల్లో కూడా ఫాగింగ్ అదేవిధంగా పెనాయిలు చల్లటం బ్లీచింగ్ పౌడర్ వేయడం మరి చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా దగ్గరుండి మన సూపర్నెంట్ గారు గానీ ఆర్డీఓ గారు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వస్తాము పేద వైద్యులు పేద రోగులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మాటగా మరి పేద ప్రజలకి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది మన వంద పడకల హాస్పిటల్ ఇప్పుడు రెండు వందల పంటల హాస్పిటల్ అయింది మరి అందరూ కూడా వైద్యుల దగ్గరుండి చక్కగా పనిచేస్తున్నారు అదేవిధంగా ఇక్కడ సదనం సర్టిఫికేట్ల విషయంలో కూడా కొంచెం సరైన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు